لکمن چاند کی جے کی, جان کی, جے کی رام لکشمن چاند کی پون پتر ہنو مان کی جے అందరికీ నమస్తే జై శ్రీరామ్ ఈరోజు మనం సిక్కుల గురువు తొమ్మిదవ గురువు అయిన గురుతేజ్ బహదూర్ సాహిబ్జీ మూడు వందల యాభై దివాస్ జరుగుతున్న స్థలంకి వచ్చాము మహారాష్ట్రలో నాందేడ్ మోదీ గ్రౌండ్లో ఈ కార్యక్రమం జరుగుతుంది పదహారు వందల ఇరవై ఒకటి ఏప్రిల్ ఒకటవ తారీఖు గురుతేజ్ బహదూర్ జన్మించారు అమృత్స్టర్ త్యాగ్మహల్లో జన్మ జరిగింది పదహారు వందల ఐదు ఢిల్లీలో చాంద్ చౌక్లో మరణానికి గురయ్యారు నవంబర్ ఇరవై నాలుగు తారీఖు మొఘలుల కాలంలో జాంగీర్ కాశ్మీరీ పండిట్లను ఇస్లాంలోకి బలవంతంగా మత మార్పిడి చేస్తుంటే వ్యతిరేకించినందుకు తాను స్వయంగా ఇస్లాం మతంలోకి మారేందుకు తిరస్కరించినందుకు తేగ్ బహదూర్ను మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ ఢిల్లీలో బహిరంగంగా తలనరికి చంపారు గురుద్వారా సీస్గంజ్ సాహెబ్ గురుద్వారా రాకాబ్ గంజ్ సాహెబ్ అన్న పేర్లతో ఢిల్లీలో ఉన్న రెండు ప్రదేశాలు ఆయనను నరికి చంపడం ఆయన శరీరాన్ని అంత్యక్రియలు చేయడం జరిగిన ప్రదేశాలు స్మృతి మందిరాలు తేగ్ బహదూర్ ਉਤਮਮ ਲੋ ਦੇਸ਼ਾਂ ਕੋਸਮ ਸਮ ਦਰਮਾਂ ਕੋਸਮ ਪਲੀਦਾਨਮ ਐਨਾ ਵਾਲੇ ਉਹਨਾਂ ਸਾਡੇ ਖੇਤਰੀ ਅਧਿਐਖ ਸਰਦਾਰ ਸਰਜੀਤ ਸਿੰਘ ਜੀ ਗੈਰ ਉਹਨਾਂ ਨੇ ਵੀ ਬਹੁਤ ਵੱਡੀ ਸੇਵਾ ਇਹਨਾਂ ਸਮਾਗਮਾਂ ਦੇ ਵਿੱਚ ਰਵਾਈ ਹੈ 나ਗਪੁਰ 나ਸਿਕ ਸੰਭਾਜੀ ਨਗਰ ਮੁੰਬਈ ਹੋਰ ਵੀ ਲਾਗਨਾ ਤੋਂ ਬਹੁਤ ਵੱਡੇ ਕਿੰਤੀ ਦੇ ਵਿੱਚ ਸੁਰੇਸ਼ ਮਹਾਰਾਜ ਜੀ ਜੋ ਰਵਾਣਾ ਸਮਾਜ ਦੀ ਸੇਵਾ ਕਰਦੇ ਹਨ ਉਹ ਵੀ ਪਹੁੰਚ ਰਹੇ

চড়ে <named> পড়তে <by and by mouldy> <versucht> رپالتا <سؤال> کر کے پورے سات کی امرت رام میں یاد کرتے ہیں کرتا کرتے نے پورے ساتھ کرتا ہے جنہوں نے واحد خودمان دے نثار جو ساتھ جو نال دے تہندے دے سب کے حالات کر رہے ہیں ائی سی یو اور وہ دیکھ کے جو کلاں پر تیار جی بندے